మొత్తానికైతే Part Time Job వచ్చేసింది కువైట్లో. ఫస్ట్ టైము నేను చేయొచ్చా చేయకూడదా అనేసి సీ మెకానిక్లకి వాళ్ళకి హెల్పర్ కింద వెళ్ళొచ్చు, పెయింటింగ్లకి వెళ్ళొచ్చు, మొత్తం సిమెంట్ పనికి వెళ్ళొచ్చు. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait కుర్రాడిని. Welcome back మన వీడియో. ఫ్రెండ్, నేనైతే కొత్తగా Part Time Job అయితే ఎత్తుక్కున్నానండి. నాకు నిన్న సాయంత్రమే మా ఫ్రెండ్ అయితే చూపించాడండి ఈ Part Time Job. నేను కూడా ఆశ్చర్యపోయాను, కువైట్లో Part Time Job చేసుకోవచ్చా అనేసి. చేసుకోవచ్చు ఫ్రెండ్, మనకున్న ఖాళీ టైంలో మార్నింగ్ మార్నింగ్ మనకి ఒకవేళ నేను డ్రైవర్ని కాబట్టి నాకైతే ఉద్యోగం 7 నుంచి 7:30 నుంచి అయితే మనకి ఉద్యోగం అయితే ప్రారంభమవుద్ది. మనం పొద్దున్నే 5 గంటలకు లేచిపోయి 7 గంటల వరకు కూడా నాకు తెలిసినటువంటి Part Time జాబ్లు అయితే చేసుకోవచ్చండి. మామూలుగా ఉండదు. మా ఫ్రెండ్ అయితే శుభ్రంగా నాకైతే Part Time Job అయితే ఇప్పించాడండి. చూడండి ఫ్రెండ్, నేను నిన్నే వచ్చింది నాకు, నేను కూడా అనుకోలేదు ఈ వీడియో చేస్తానని Part Time Job గురించి. నిజంగా నేనే షాక్ అయ్యాను. శుభ్రంగా నాకైతే మార్నింగ్ 6 గంటలకు లేచిపోయి అలవాటు ఉంది. మార్నింగ్ 6 గంటలకు లేచిపోయి ఒక అరగంట ఒక గంట సేపు అయితే నా Part Time Job అయితే నేను కంప్లీట్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్, కువైట్లో అయితే మనం ఇంటి దగ్గర ఏ విధంగా ఉంటామో కువైట్లో కూడా సేమ్ అలాగే ఉంటాం. కానీ ఇక్కడ ఏ తప్పు చేయకూడదు అనమాట. శుభ్రంగా మనం హ్యాపీగా వర్క్ చేసుకుంటూ మనకున్న అవకాశాలను ఉపయోగించుకుని కువైట్లో ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటాం. సేమ్ యాజ్ it ఈస్గా మనం ఇండియాలో ఇంటికాడ ఏ విధంగా ఉంటామో ఇక్కడ కూడా అలాగే ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్, కువైట్లో Part Time Jobs, నేను చేసే Part Time Job ఏంటి, అదేవిధంగా నెలకి నాకు వచ్చే అమౌంట్, Part Time Job వల్ల నేను సంపాదించే అమౌంట్ అంతా కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తానండి. నేను కూడా అనుకోలేదు నిజంగాను. సాయంత్రం మా ఫ్రెండ్ ఫోన్ చేసి నాకైతే ఈ పని అయితే అప్పచెప్పాడు. ఎక్కడో కదండి, ఇది నేను ఉండే ఇల్లు, ఇంటి బయట నా Part Time Job చూడొచ్చు. దూరం అయితే వెళ్ళకపోదును, ఎందుకనేసి అంటే మా గురువు గారు మా కపిల్ గారు ఫోన్ చేస్తారు కాబట్టి టైం టు టైం వర్క్ ఉంటుంది కదా నాకును. ఏదో మార్నింగ్ లేచి ఒక అరగంట సేపు, ఒక 10 నిమిషాల సేపు అయితే మనం ఈ Part Time Job అయితే చేసుకుని హ్యాపీగా నెలకి డబ్బులు అయితే సంపాదించుకోవచ్చు. చూపిస్తాను రండి, నా Part Time Job నేను చేసే పని ఏంటో చూపిస్తాను. ఇంకోటి ఫ్రెండ్, కువైట్లో అయితే డ్రైవర్లనే కానివ్వండి, డ్రైవర్లే కాదండి, మొత్తం ఇలాగా లేబర్ వర్క్ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా కువైట్లో గంట 2 గంటలు Part Time Job చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. కొంతమంది అయితే బకాలాలు ఉంటాయి చూసారా, కొట్టుల దగ్గర అయితే ఒక గంట 2 గంటలు నైట్ టైం ఫుల్ వర్క్ చేసుకోవచ్చు, పార్ట్ టైం చేసుకోవచ్చు. నాలాంటి డ్రైవర్లు అయితే గంట 2 గంటలు ఇలాగా కార్లు కడిగితే అయితే వెళ్తారనమాట. ఇదే ఫ్రెండ్ నేను కువైట్లో పార్ట్ టైం చేసే జాబు కొత్తగా వచ్చింది నాకు. నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు, ఒరే మీ అపార్ట్మెంటు దగ్గర ఇలాగా కార్లు కడిగేది ఉంది, ఒక 2 కార్లు కడుక్కోవాలనేసి చెప్పారనమాట. దాని గురించి నేనైతే ఒప్పుకోవడం జరిగింది ఈ పని. చూడండి ఫ్రెండ్, ఒక బకెట్లో నీళ్ళు తెచ్చుకున్నాను, శుభ్రంగా షాంపూ వేసుకున్నాను, మొత్తం కడిగేస్తున్నాను. మళ్ళీ నా కార్లు అనుకుంటారు చూడండి, ఏదో బిల్డప్ కోసం చేస్తున్నాను అనుకుంటారు వీడియో కోసం, అటువంటిది ఏం కాదు. ఇదిగోండి ఈ ప్లాట్ వేరే వాళ్ళది అనమాట, నేనుండే ప్లాటు పక్కనే అనమాట. మా ఇల్లు అనుకుంటారు, మా ఇంటి దగ్గర కాదు. ఇదిగోండి మొత్తం ఏరియా అంతా చూసుకోండి. నేనుండే అపార్ట్మెంట్ దగ్గర ప్లాట్ దగ్గర కార్లు కడితే అయితే ఒప్పుకున్నాను. ఇదండి మొత్తానికి అయితే కువైట్లో నా పార్ట్ టైం జాబు కొత్తగా వచ్చింది, నిన్న జాయిన్ అయ్యాను. ఇంతకీ అమౌంట్ ఎంత అనుకున్నారో, ఈ కారు పక్కన ఇంకో కారు కనపడుతుంది చూసారా, పెద్ద కారు అది. ఈ రెండు కార్లు నెల కూడాను శుభ్రంగా ఉండాలన్నమాట. ఏ దుమ్ము పడినా, వర్షం పడొచ్చినా, లేదంటే మనం ఇంటి దగ్గర నా కార్లు ఎలా చూసుకుంటానో అలా చూసుకోవాలండి. డైలీ కడగవసరం లేదు, పోతా తడిగొడ్డెట్టు తుడిచేసినా నార్మల్ గుడ్డెట్టు తుడిచేసినా ఏం కాదనమాట. అలా ఒప్పుకున్నాం, కానీ నీట్గా ఉండాలి మొత్తం అంతా కూడా. లోపల బయట మనం ఏం క్లీన్ చేయవసరం లేదు. లోపలైతే వారానికి ఒకసారి క్లీన్ చేయాలన్నారు. బయట అయితే నీకు నువ్వు వచ్చిన టైంలో నీకున్న టైంలో మా కార్లు క్లీన్ చేస్తే సరిపోద్ది అనేసి చెప్పడం అయితే జరిగింది. ఈ రెండు కార్లు క్లీన్ చేయడానికి నాకైతే నెలకి 10 దినార్లు ఇస్తారు ఫ్రెండ్. పొద్దున్నే లేచిపోయి 6 గంటలకు ఎలాగ ఎత్తాను, 6 గంటలు లేచిపోయి నేనైతే ఒక 10 నిమిషాలు ఈ కారుకి ఆ కారుకి ఒక అరగంట పెట్టానంటే టైము నా వర్క్ అయితే అయిపోద్ది శుభ్రంగాను. నెలకి 10 దినార్లు వస్తాయి. ఇదేనండి మొత్తానికి కువైట్లో నేను చేసే పార్ట్ టైం జాబు ఇదే. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్. నేను కూడా అనుకోలేదు ఈ వీడియో తీస్తానని. మొత్తానికి కంటెంట్ వీడియోలు అడుగుతున్నారు కదా, శుభ్రంగా మంచి కంటెంట్ దొరికింది చూడండి. అబ్బా బుజ్జా మనకి ఎందుకురా బుజ్జా అనుకుంటారు కొంతమంది. ఏం చేస్తాం, ఇంటికాడ ప్రాబ్లమ్స్ అలాగున్నాయి. ఇటువంటి పార్ట్ టైం జాబులు చేయకపోతే మనం ఇంటి దగ్గర కొంచెం ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడలేం. మరి ఇటువంటి చేసుకోకపోతే ఎన్ని సంవత్సరాలు ఎక్కడే కష్టపడినా ఎదగం, పైకి వెళ్ళలేం. ఉన్నదే ఇక మహా అయితే ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు బతుకుతాం, ఏమో చెప్పలేం ఎప్పుడు పుట్టుకోమంటాము. ఆ లోపు అప్పులు తీర్చాలి కదా. అదండి అప్పులు తీర్చడానికి ఈ తాతలు సేమ్ యాజ్ it ఈస్గా నేను కూడా అలా అనుకోలేదు ఇలా ఉంటుందని ఇక్కడ నిజంగానే. కువైట్లో పార్ట్ టైం జాబులు చేయొచ్చా అని అనుకోలేదు. ఇలా ఉంటాయండి. ఎలా ఉందో ఏంటో మన పార్ట్ టైం జాబు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. మొత్తానికైతే పార్ట్ టైం జాబ్ వచ్చేసింది కువైట్లో. ఫస్ట్ టైము నేను చేస్తున్నాను పార్ట్ టైం జాబు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అయింది. ఒక 10 నిమిషాల్లో ఈ కారు ఆ కారు టక్ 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 మనకి కడిగేసుకుంటాను. అన్నీ కూడా ఏళ్ళు ఎత్తున్నారు కాబట్టి ఒక 5 దినార్లు ఎత్తున్నారు కారుకి. ఇదండి మొత్తానికి ఈ కారు ఆ కారు రెండు కార్లు ఒప్పుకున్నాను, కడుగుతాం 10 దినార్లు. ఇలాగ బయట పార్ట్ టైం జాబ్లు అయితే ఉంటాయి ఫ్రెండ్ కువైట్లోను. ఏసీ మెకానిక్లకి వాళ్ళకి హెల్పర్ కింద వెళ్ళొచ్చు, పెయింటింగ్లకి వెళ్ళొచ్చు, మొత్తం సిమెంట్ పనికి వెళ్ళొచ్చు. షాపుల్లో బకాలాలు అంటారు ఇక్కడ కొట్లని, అందులో పార్ట్ టైం కింద జాబ్ చేయడానికి అయితే వెళ్ళొచ్చండి. మన ఓపిక అనమాట కువైట్లో. అందుకనేసే చాలా ఇష్టపడతారు కువైట్కి రావడానికైతే. కానీ ఇక్కడ ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మరి పాటించి వర్కులు చేసుకుంటే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంటాం. మొత్తానికైతే నాకు ఒక బకెట్ నీళ్లు షాంపూ ఇచ్చారు కారు కడగడానికి. చాలా హ్యాపీగా ఉంది. కొత్తగా పార్ట్ టైం జాబ్లోకి అయితే నేనైతే జాయిన్ అయ్యాను. ఈ పార్ట్ టైం జాబు నేను ఏ విధంగా చేసుకుంటానంటే మార్నింగ్ మార్నింగ్ నేనైతే 6ంటికి లేస్తానండి. నేను 1 గంట పడుకున్నా, 2 గంటలు పడుకున్నా నేనైతే 6ంటికి లేచిపోతాను. 6ంటికి లేచిపోయి ఒక అరగంట సేపు ఈ రెండు కార్లను కడిగేసుకున్నాను అనుకో, నేను 7, 7:30 కల్లా నాకైతే ఇంటికాడ నుంచి ఫోన్ వస్తుంది. మా కపిల్ గారు ఫోన్ చేస్తారు. అప్పుడు డ్యూటీ స్టార్ట్ అవుద్ది నాకు. స్కూళ్ళు కాలేజీలు ఉంటే కనుక. అవి లేకపోయినాయి అనుకోండి నాకు ఇంకా ఫోన్ చేయరు, మధ్యాహ్నమే ఫోన్ చేస్తారు. నేను ఎక్కడ ఎలాగే ఇక్కడే ఉండేది కదా, ఇదే నేను ఇల్లు, ఇదే బయట ఇక్కడే కార్లు పెడతారనమాట, నేను కడిగే కార్లు. ఇక అందుకనేసి మనం ఒప్పుకున్నాం. ఇంకా బయట దూరం అయితే నేను ఒప్పుకోబోదును, ఇక్కడే కాబట్టి శుభ్రంగా మనకి అవైలబుల్గా ఉంటుంది. పొద్దున్నే లేచి వాకింగ్కి జాగింగ్కి వెళ్ళే బదులు ఈ పని చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాము. అందుకనేసి ఇక శుభ్రంగా పని అయితే ఒప్పేసుకున్నాను. మామూలుగా లేదు, చాలా హ్యాపీగా ఉంది పార్ట్ టైము మనకి జాబ్ దొరికినందుకు కువైట్లోను. నేను కూడా అనుకోలేదు కువైట్లో పార్ట్ టైం జాబులు చేయొచ్చా అని. చేసుకోవచ్చు ఫ్రెండ్, నిజంగాను చాలా చాలా హ్యాపీగా ఉంది. అవకాశం ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓపుకున్నప్పుడే డబ్బులు సంపాదించుకోవాలండి. కువైట్లో ఉన్నవాళ్ళు, గల్ఫ్ దేశంలో ఉన్నవాళ్ళు ఇటువంటి డ్రైవర్లు అయితే మ్యాక్సిమం కార్లు కడుగుతానికి ఒప్పుకుంటారండి. బయట కార్లు డబ్బులు తీసుకుంటారు. వేరే వేరే వాళ్ళు అయితే బయట వర్క్ చేసుకునే వాళ్ళు, ఆఫీస్లో వర్క్ చేసుకునే వాళ్ళు, వాళ్ళకి తగ్గ పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది కువైట్లోను. ఇది నా పార్ట్ టైం జాబు ఏ విధంగా ఉంది, చేయొచ్చా చేయకూడదా అనేసి మరి కామెంట్ అయితే చేయండి. ఇంటికాడ ప్రాబ్లమ్స్ వల్ల మరి ఇటువంటి పనులు అయితే చేయాలి. శుభ్రంగా నాకు 30,000 జీతం వస్తుంది, రూమ్ ఇచ్చారు, ఫుడ్ పెడుతున్నారు, అవన్నీ సరిపోతాయి. కానీ ఒంట్లో ఓపిక ఉంది కదా, ఓపిక ఉన్నప్పుడు పొద్దున్నే లేచి శుభ్రంగా ఈ కార్లు కడిగామనుకోండి, 10 దినాలు వస్తాయి కదా నెలకే. నా పాకెట్ మనీకి పోయినా శుభ్రంగా ఫోన్ బ్యాలెన్స్లకి, కటింగ్లకి, గెడ్డాలకి, మొత్తం డ్రింకులు తాగడానికి వాటికి సరిపోయిన 10 దినాల్లో నా శాలరీ ఇంటికి కట్టుకోవడానికి ఉపయోగపడుద్ది. అదే ఎందుకనేసి అంటే ఇంత దూరం వచ్చాం కష్టపడటానికి, సుఖపడటానికి కాదు. మొత్తానికైతే కువైట్లో పార్ట్ టైం జాబ్లు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. టెరే టెరే టే. ఫ్రెండ్, వీడియో పూర్తిగా చూడాలనుకున్న వాళ్ళు చూడండి, లేదంటే నేను ఆల్రెడీ చెప్పాను. శుభ్రంగా పార్ట్ టైం జాబ్లు ఉంటాయి కువైట్లో. బకాల దగ్గర పని చేసుకోవచ్చు, కొట్టుల దగ్గర పని చేసుకోవచ్చు, షాపుల దగ్గర పని చేసుకోవచ్చు, ఏసీ మెకానిక్లకి హెల్పర్ కింద వెళ్ళొచ్చు. మరి వీడియో ఒకవేళ మీకు ఆల్రెడీ చెప్పేస్తాను కంటెంట్ నచ్చితే వీడియో పూర్తిగా చూడాలనుకున్న వాళ్ళు చూడండి. నేను ఆల్రెడీ కంటెంట్ గురించి చెప్పాను కాబట్టి మరి ఆల్రెడీ కంటెంట్ వచ్చేసింది కదా, చెప్పేసాడు కదా అనేసుకున్న వాళ్ళు మరి వీడియోలో నుంచి ఇప్పుడే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ తర్వాత నువ్వు నీ పనంతా చేస్తున్నావు, ఆ పనంతా మాకు చూపించాలా అనేసి అనుకున్న వాళ్ళు మాత్రం ఇప్పుడే ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎందుకనేసి అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ కార్లు కడుగుతున్నది ఎందుకు చూపిస్తున్నానంటే, ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళు లేదంటే నాలాంటి వాళ్ళు ఈ కార్లు ఎలా కడుక్కోవాలి వాళ్ళకైనా ఉపయోగపడుతుందని ఇటువంటి కార్లు కడిగి ఫుల్గా వీడియో అనేది పెడుతున్నాను. ఆల్రెడీ కంటెంట్ గురించి చెప్పేశాను. ఒకవేళ ఈ వీడియో చూడవసరం లేదు ఇంకా అనుకున్న వాళ్ళు అయితే హ్యాపీగా మరి వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోవచ్చు వీడియోలో నుంచి. వెళ్తే వెళ్తే ఒక లైక్ అయితే కొట్టండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండు. నా part time job first day అయిపోయింది. చూడండి, ఈ కారు ఆ కారు కడిగేసాను. ఇంకొక పావు గంట టైం ఉంది మనకే, 7:15 అయింది టైము. ఒక పావు గంటలో ఫ్రెష్ అప్ అయ్యి మనం రెడీగా ఉంటే ఫోన్ వస్తే కనుక మా గురువు గారు మా కపిల్ గారు చేస్తే కనుక వెళ్ళొచ్చు, లేదంటే ఎక్కడ ఉండొచ్చు. ఎందుకనేసి అంటే ఈరోజు శుక్రవారం కదా, స్కూలు కాలేజీలు ఉండవు, పబ్లిక్ హాలిడే, శుభ్రంగా పడుకోవచ్చు వెళ్ళిపోయి. శుక్రవారం శనివారం అయితే మంచి ఫ్రీగానే ఉంటాం. 10-11 వరకు కూడా మనకు ఫోన్లు రావు. ఇటు వచ్చి మనకి సోమవారం నుంచి గురువారం వరకు కొంచెం హడావిడిగా ఉంటుంది. మనం ఎలాగో పొద్దున్నే లేచిపోతాం కాబట్టి 6ంటికి లేచిపోయి 6:30 వరకు ఈ కార్లు కడిగేసుకున్నాం అనుకోండి, 7ంటికి 7:30 లోపు ఫ్రెష్ అప్ అయిపోయి డ్యూటీకి వెళ్ళిపోవచ్చు. ఏం ప్రాబ్లం ఉండదు మన పార్ట్ టైం జాబ్కి. ఇదండి మొత్తానికైతే నేను ఈ రోజైతే పార్ట్ టైం జాబ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నెలకు 10 దినార్లు వస్తాయి. 2 కార్లు, ఈ కారు ఆ కారు కడిగాను. మొత్తానికైతే మల్లెపూలు లెక్క చేశాను కారుని. ఈ కారు ఆ కారు పెద్ద కారు, అక్కడ ఒక కారు ఉంది, శుభ్రంగా కడిగేసుకున్నాను. మొత్తానికైతే ఇదండి మన పార్ట్ టైం జాబ్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని రోజులు చేస్తామో మనకు తెలియదు, కానీ జాబ్ ఒప్పుకున్నాం. నాకు బద్ధకమే, మామూలు బద్ధకం కాదు. ఇక ఇంటికాడ అప్పులు ప్రాబ్లమ్స్ వల్ల ఇటువంటి పనులు కూడా చేసుకోవాలి, లేదంటే మనం బయట పడలేం ప్రాబ్లమ్స్ నుంచి. ఎన్ని సంవత్సరాలను కష్టపడతాం, వచ్చాం కదా, ఏ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేసుకోవాలా, బిందాస్కి వెళ్ళిపోవాలా, శుభ్రంగా హ్యాపీగా ఉండాలి, అలా చూసుకోవాలి. కానీ ఎక్కడికే వచ్చి బానిసలాగా పని చేయకూడదు. ఒప్పుకున్నప్పుడే కష్టపడి డబ్బులు సంపాదించుకుని ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా ఉన్న రోజులు హ్యాపీగా ఉంటే సరిపోద్ది. మొత్తానికి ఇదే ఫ్రెండ్ నా కువైట్లో పార్ట్ టైం జాబు ఎలాగుందో ఏంటో కామెంట్ అయితే చేయండి ఫ్రెండు.